ప్రస్తుతం మనం మెడికోవర్ హాస్పిటల్ బ్యాక్ సైడ్ ఉన్నాం. ఇదంతా కూడా మనం చూసుకోవచ్చు. భద్రకాళి బండ్ చెరువులోకి వెళ్ళాల్సిన ఏదైతే కట్టడం వల్ల చెరువులోకి వెళ్ళాల్సిన నీళ్ళన్నీ కూడా ఆ ఫ్లోటింగ్ అనేది బ్యాక్ రావడం వల్ల ఇదంతా కూడా మునిగిపోయిందంటూ ఇక్కడ స్థానికులు అయితే ఆగ్రహం వ్యక్తం చేయడం జరుగుతుంది. దానికి ప్రత్యామ్నాయం చేయాలంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ప్రజలు కానివ్వండి, స్థానికులు అంతా కూడా ఆవేదన వ్యక్తం చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు కూడా కనీసం స్థానిక ఎమ్మెల్యే కానివ్వండి, కార్పొరేటర్లు కానివ్వండి, ఎవరూ రాలేదు. ఓట్లు వేయడానికి అడుక్కోవడానికి ఇంటికి వచ్చారు. కానీ ఇప్పటి వరకు కూడా నిన్నటి నుంచి ఒక కార్పొరేటర్ కానివ్వండి, స్థానిక ఎమ్మెల్యే కానివ్వండి, ఎవరు ఇక్కడ వరకు వచ్చి కనీసం మేము ఎలా ఉన్నామన్న పరిస్థితి కూడా ఎవరు చూడట్లేదు. ఇంతవరకు మాకు ఎలాంటి సాయం అందట్లేదు అంటూ కూడా చెప్తున్నారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ సిబ్బంది కానివ్వండి, మున్సిపాలిటీ వాళ్ళు కానివ్వండి, ఎస్డిఆర్ఎఫ్ సిబ్బంది కానివ్వండి, వీళ్ళందరూ కూడా లోపలికి ఉన్నటువంటి బాధితులను తీసుకొచ్చి సురక్షిత ప్రాంతాలకైతే తీసుకెళ్తున్నారు. మనం చూడొచ్చు, ఇదంతా కూడా మనకి మోకాలు నోతు నడుము వరకు కూడా ఇక్కడ ఉంది. ఇంకా లోపల పరిస్థితి ఇంకా తీవ్రంగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడే కాదు, చాలా చోట్ల వరంగల్లో మెయిన్ కారణం చెరువులు కబ్జా చేసి విచ్చలవిడిగా పర్మిషన్లు ఇచ్చేసి ఎక్కడ పడితే అక్కడ అక్రమ కట్టడాల వల్ల ఈ పరిస్థితి, ఈ దుస్థితి ఉందంటూ కూడా స్థానికులు ఆవేదన వ్యక్తం చేయడం జరుగుతుంది. మనం చూడొచ్చు, ఇప్పటికే ఆ రెస్క్యూ టీమ్ అనేది వాళ్ళని బయటికి తీసుకురావడం అదంతా కూడా చూడొచ్చు. ఇలాంటి వరదల్లో కానివ్వండి, ఇదంతా కూడా చాలా ప్రాణాపాయం. అలాంటి దాంట్లో కూడా ఎస్డిఆర్ఎఫ్ సిబ్బంది కానివ్వండి, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది కానివ్వండి, వీళ్ళందరూ కూడా వాళ్ళ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ప్రజలకు సేవ అందించడానికి నిన్నటి నుంచి కూడా నిరంతరం వాళ్ళు ఇక్కడ వాళ్ళందరినీ బయటికి తీసుకురావడం జరుగుతుంది. మనం చూసుకున్నట్టయితే మొత్తం అంతా కూడా భద్రకాళి బండ దగ్గర నుంచి.